దేవుని వాక్యము నేర్చుకుందాము. శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇవి మానవులకు చాలా అవసరము మరియు ప్రయోజనకరము.
బైబిల్ ప్రత్యేకత: దేవుడు న్యాయవంతుడు. దేవుడు పక్షపాతి కాడు. బైబిల్ గ్రంథం ఎంత నిష్పక్షపాతంగా రాయబడిందో ఆలోచిస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. మన స్కూల్స్లో పాఠ్యపుస్తకాల్లో గొప్ప గొప్ప వాళ్ల జీవితాల గురించి చదువుతాం. వాళ్ళు ఏం సాధించారో చదువుతాం. అయితే అవన్నీ ఒకవైపు సంగతులే చెబుతాయి. వాళ్లు చేసిన తప్పులు, చెడ్డ పనులు గురించి ఎక్కడా చదవం. అయితే బైబిల్ అలా కాదు. గొప్ప గొప్ప వ్యక్తులు చేసిన మంచి పనులను, తప్పుల్ని, చెడ్డ పనుల్ని, నీచమైన పనుల్ని గ్రంథస్థం చేసింది. బైబిల్ నుండి కొంతమంది వ్యక్తులను చూద్దాము. ఆదాము ఏం చేశాడో రాసుంది. అబ్రహాం ఏమేం పనులు చేశాడో రాసుంది. ఇస్సాకు ఎలా ప్రవర్తించాడో రాసుంది. యాకోబు ఎలాంటి ఉద్దేశ్యాలతో జీవించాడో రాసుంది. దావీదు ఏం చేశాడో, సంసోను ఏం చేశాడో వివరంగా రాసుంది. ఎవరెవరిని మనం గొప్ప విశ్వాసవీరులు, భక్తులు అని చెప్పుకుంటున్నామో వాళ్లు చేసిన తప్పిదాల్ని కూడా దేవుడు తన వాక్యంలో చిరస్థాయిగా రాసి ఉంచాడు. బైబిల్ యథార్థమైనది మరియు ఉన్నది ఉన్నట్టు వ్రాయబడినది. అందుకే బైబిల్లో ఏమీ కలపకూడదు, తీయకూడదు. వాళ్ల విశ్వాసాన్ని దేవుడు శాశ్వతంగా గ్రంథస్థం చేశాడు. అలాగే వాళ్ల బలహీనతల్ని శాశ్వతంగా గ్రంథస్థం చేశాడు. వాళ్ల జీవితాల్ని మనం సమతుల్యంగా అర్థం చేసుకోవాలని దేవుడు అలా రాసి ఉంచాడు. వాళ్ల నుంచి మనం ఏం ఆదర్శంగా తీసుకోవాలో, ఏం హెచ్చరికలుగా తీసుకోవాలో దేవుడు చాలా స్పష్టంగా రాసి ఉంచాడు. బైబిల్ ఎవరినీ వెనకేసుకురాదు. ఎవరి జీవితాన్ని కప్పిపుచ్చి గొప్ప పరిశుద్ధులుగా చిత్రీకరించలేదు. వ్యక్తుల జీవితాల్ని ఉన్నదున్నట్టుగా నిష్పక్షపాతంగా గ్రంథస్థం చేయటం ఎంత విశేషమో కదా. పాత నిబంధనలోని ఇశ్రాయేలు నాయకుల గురించి రెండు కోణాలు రాయబడి ఉన్నాయి. కొత్త నిబంధనలో కూడా అంతే. అపోస్తలుల మంచి చెడు రెండూ గ్రంథస్థం చేయబడింది. క్రైస్తవులు ఎవరినీ గుడ్డిగా అనుసరించరు. ఎందుకంటే వాళ్ల జీవితాల్ని వివేచించి, పరిశీలించి ఎంతవరకు ఆదర్శంగా తీసుకోవాలో, ఎలా మనకు అన్వయించుకోవాలో చాలా బాలన్స్డ్గా, ప్రాక్టికల్గా అనుసరించే ఒక ప్రమాణాన్ని బైబిల్ నేర్పుతోంది కాబట్టి.